రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదికలో స్వీకరించిన ప్రతి ఫిర్యాదులపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడంతో పాటు మానవత కోణంలో ఆలోచించి పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో సమీక్ష నిర్వహించి జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. జిల్లా కలెక్టర్తో పాటు joint collector C Vishnucharan, D R O Ramu Naik, special deputy collector, జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ప్రజా సమస్యలను సావధానంగా విని పరిష్కరించే దిశలో అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలన్నారు. రెండు రోజుల పాటు జరిగిన కలెక్టర్ల సదస్సులో రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రస్తావించిన అంశాలపై కలెక్టర్ అధికారులకు దిశానిర్దేశం చేశారు. సాగునీటి సంఘాలు ఎన్నికలు విజయవంతం చేసిన ఇరిగేషన్, రెవెన్యూ అధికారులను కలెక్టర్ అభినందించారు. పీజీఆర్ఎస్ ద్వారా స్వీకరించిన ప్రతి సమస్యను మానవత కోణంలో ఆలోచించి గడువులోగా ప్రజలు సంతృప్తి చెందే స్థాయిలో పరిష్కారం చూపాలన్నారు. స్వీకరించిన ప్రతి ఫిర్యాదుకు రసీదు ఇవ్వడంతో పాటు సమస్య పరిష్కారానికి చివరి వరకు వేచి చూడకుండా గడువులోపే పరిష్కరించాలన్నారు. గడువులోపు నాణ్యతగా పరిష్కరించకపోవడం వల్లే జిల్లా ప్రగతి కుటుంబ కుంటుపడుతుందన్నారు. క్షేత్రస్థాయి సిబ్బంది బాధ్యతతో విధులు నిర్వహించాలన్నారు.
లేదు మేడం, ఒక్కరే చెప్తారు మేడం. ఒక్కరే మేడం మాట్లాడు. ఏ
మీరు కలవండి. మున్సిపల్ మున్సిపల్లో కావాలి అంటే మీరు వెళ్ళి ఆయన కలవండి. ఎందుకంటే
ఏ స్టేషన్ పరిధిలోకి వచ్చినా కేవలం టూ టౌన్లో మాత్రం తీసుకొని బండి పెడతాం మేడం. కరెక్ట్ అడ్రస్ డెలివరీ కరెక్ట్ కస్టమర్కి వచ్చాము. కస్టమర్కు దీనికి లేకపోతే తీసుకొచ్చి టూ టౌన్లో పెడుతున్నారు. మాకు పైన లారీ ఓనర్
లాస్ట్ టైం చెప్పాను, కరెక్ట్ గా డెలివరీ అయితే లారీ పట్టుకోవడానికి లేదు. కస్టమర్ బుక్ చేసుకుంటే ఏ స్టేషన్ లో పట్టుకుని అన్ని తెచ్చి టూ టౌన్ స్టేషన్ లో పెడుతున్నారట. ఏంటి రీజన్?
నష్టపోయిన లారీ ఓనర్
మీరు ఫోన్ చేస్తే ఎత్తట్లేదట.
లేదు మేడం.
మీరు డైరెక్ట్ డెలివరీ పాయింట్ లో ఇవ్వట్లేదా? మరి ఇస్తే మిమ్మల్ని ఎవరు మీ దగ్గర ఇది ఉంటది, ఎక్కడ బుక్ చేశారు మా దగ్గర ఉంటది, ఏ ఏ శాండ్ బీచ్ లో లిఫ్ట్ చేశారు మా దగ్గర ఉంటది, ఎక్కడ డెలివరీ అవ్వాలి మా దగ్గర ఉంటది. ఆ మూడు ఉన్నప్పుడు మిమ్మల్ని ఎవడు ఆపుతాడు?
ఎంక్వైరీ చేయండి మేడం. దీని దీనిపైన ఎంక్వైరీ చేయండి మేడం.
మీ నూనెపల్లి దగ్గర లైన్ ఆపేస్తున్నారు ఎవరు?
లేదు మేడం, సారీ, లేదు.
వారే చెప్తున్నారు కదా కన్సర్న్ డిపార్ట్మెంట్
అర్థకండి మేడం. డంప్ యార్డ్ ఓపెనింగ్ చేసిన రోజు నుంచి నూనెపల్లి పరిధిలో లారీలు పెట్టడం లేదు. నూనెపల్లి పరిధిలో సీసీ కెమెరా చెక్ చేయండి, అది వాస్తవం. మీరు డంప్ యార్డ్ పెట్టలేదు.
ఓవర్లోడ్ ఉంది మేడం. అది తేమ శాతం ఉంటుంది కానీ ఇరవై ఆరు టన్నులు టోటల్ పాస్ ఒక్క టన్ను ఎక్కువ వచ్చేసింది మేడం. ఒక్క టన్నుకి ఇంత ఇబ్బంది పెట్టి దీన్ని ముప్పై ఆరు వేలు ఫైన్ రాసి మళ్ళీ రిమూవ్ చేసి నాలుగు వేలు రాశారు మేడం.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyal News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి.